అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ముఖ్య అంశం, వికలాంగుల జీవితాలలో ఎన్నో రకాలైన ఇబ్బందులు. ముఖ్యంగా మేము న్యాయ సహాయం ప్రతి నెల రెండవ శనివారం న్యాయ సహాయం, తర్వాత మధ్య మధ్యన కూడా ఎమర్జెన్సీ అంటే అత్యవసరంగా న్యాయం కోసం కొన్ని అంశాలను పరిశీలించినప్పుడు వికలాంగుల యొక్క ప్రాపర్టీస్, వికలాంగుల యొక్క ఇండ్లు, వికలాంగుల యొక్క భూములు, వికలాంగుల యొక్క ఇంకేమైనా వాళ్ళకి రావాల్సిన స్థిర చరాస్తులు ఉంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు. అసలు మీకు ఆస్తులు ఎందుకు, మీకు ఆస్తులు అవసరమా, మీరు ఏదో కొద్ది రోజులు బతికి చచ్చిపోతుంది అనే పరిస్థితుల్లో మాకు చాలా కేసులు వస్తున్నాయి. చిన్న చిన్న ఇండ్లు ఒక 4 లక్షలు 5 లక్షల విలువ గల ఒక గ్రామంలో కనీసం వికలాంగునికి వచ్చే ఆ భాగంలో ఒక లక్ష 2 లక్షల విలువైన దానికి కూడా వికలాంగుల మీద ఆ యొక్క కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులే కావచ్చు, అన్నదమ్ములే కావచ్చు, లేకపోతే బంధువులే కావచ్చు, నానా రకాలుగా బాధ పెడుతున్నారు. ఈ బాధలతోటి చాలామంది వికలాంగులు అసలు ఆత్మహత్యలు చేసుకోవాలి, మా బతికెందుకు, మేము వికలాంగులు పుట్టినందుకు పాపమా శాపమా అని బాధపడుతున్నారు. ఇలాంటి విషయాల కోసమే వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ 92లో క్లియర్గా చెప్పింది, వికలాంగులపై దాడి చేసినా, హేళన చేసినా, దూషించినా, ద్వేషించినా, ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళకి ఏదైనా అన్యాయం చేసే సందర్భాలు క్రియేట్ చేసినా వాటి మీద ఖచ్చితంగా శిక్షలు ఉన్నాయి. మరి అదే వికలాంగుల హక్కుల చట్టంలో నీకు ఈ జీవో, ఆ చట్టానికి సంబంధించిన జీవో గురించి క్లియర్ చెప్తాం. ప్రతి జిల్లాలో ప్రత్యేక కోర్టులు ఉన్నవి. మనం ఎందుకు ఉపయోగించుకుంటలేము అర్థమైతలేదు. ఈరోజు అవకాశాలను ఉపయోగించుకోకపోతే అది ఎవరిది తప్పు? మనదే తప్పు, మనదే తప్పు. నేనేమంటున్నా అంటే ఒక జిల్లాలో ఒక 5-6 మంది, ఒక 10 మంది వికలాంగులు, భూములు ఇబ్బంది ఉన్నోళ్ళు, తర్వాత గృహంలో హింస, గృహాలలో కూడా హింస పెడుతున్నారు వికలాంగులు, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, గృహ హింస కావచ్చు, ప్రాపర్టీ ఆస్తిపాస్తులు కావచ్చు, తర్వాత వికలాంగులని గేలు చేసి వారి మీద దాడి కావచ్చు. పోయి ఒక జిల్లా జడ్జి ఎందుకు కలవద్దు? ఈ జీవో ఏం చెప్తుందంటే, ఈ జీవోలో ఉన్న చాలా ఇంపార్టెంట్ అది, ఇది చట్ట ప్రకారం తీసిన జీవో, వికలాంగుల హక్కుల చట్ట ప్రకారం తీసిన జీవో. ఈ జీవో హైకోర్టు తెలంగాణ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైకోర్టు, ఉమ్మడి హైకోర్టు ఉన్నప్పుడు మేము వికలాంగుల సంఘాలను, వికలాంగుల నెట్వర్క్, javab TV అందరం కలిసి ఆ రోజు గౌరవ నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఈ విషయాన్ని ఆయన దృష్టికి తెచ్చినప్పుడు ఆయన హైకోర్టు జడ్జితో మాట్లాడి ఈ జీవో రెండు రాష్ట్రాలు ఒకటేసారి, ఈరోజు మేము మాట్లాడుతుంది ఒక తెలంగాణే కాదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు కూడా ఉపయోగమైన జీవో. ఇదే జీవో సపరేట్గా ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఈ జీవో క్లియర్గా ఏం చెప్తుందంటే, ఖచ్చితంగా ప్రతి జిల్లాలో ప్రత్యేకమైన కోర్టు అనేది ఉన్నది, మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, District court metropolitan session judge హైదరాబాద్లో ఉన్నది. తర్వాత ప్రతి జిల్లాలో కోర్టు ఉన్నది. అయితే ఎక్కడ ఈ కోర్టు మీకు క్లియర్గా తెలియాలంటే ప్రతి జిల్లాలో ఎస్సీ ఎస్టీకి ప్రత్యేక కోర్టు ఉన్నది, మీకు తెలుసు. అది దాదాపు కొన్ని దశాబ్దాల నుంచి ప్రత్యేక కోర్టులు ఏర్పాటు ఉంది. గవర్నమెంట్ ఏం చేసిందంటే అనుభవం ఉన్న ఎస్సీ ఎస్టీ కోర్టుకే వికలాంగులకు సంబంధించిన ప్రత్యేక కోర్టు మీద బాధ్యతలు అప్పచెప్పింది. అంటే వాళ్ళ ఎస్సీ ఎస్టీ కోర్టు ఒక్క ఎస్సీ ఎస్టీకే కాదు, వికలాంగులకు కూడా వికలాంగుల హక్కుల చట్ట ప్రకారం ఆ రాష్ట్ర హైకోర్టు జడ్జి గారి ఆదేశాల, చీఫ్ జస్టిస్ ఆదేశాల మేరకు ప్రభుత్వం తీసిన జీవో. అంటే మనకు ప్రతి జిల్లాలో వికలాంగులకు ఏదైనా హక్కులకు భంగం కలిగినప్పుడు, ఏ రకమైన హింస జరిగినప్పుడు, ఏ రకమైన అన్యాయం జరిగినప్పుడు ప్రత్యేక కోర్టు. ప్రత్యేక కోర్టు అంటే ఏంది అర్థం? 100 కేసులు ఉంటే 100లో ఒక వికలాంగుడు ఉంటే ఫస్ట్ వికలాంగుని పైన పెట్టి మాట్లాడాలి. అదే కదా స్పెషలైజేషన్.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.